హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది మా తోటలోని చింత చిగురు మొక్క. చింత చిగురు చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో. నేను సీజన్ అయిపోయిందని నేను అనుకుంటున్నాను, కానీ తోటలోకి వచ్చి చూస్తే ఎంత ముద్దుగా ఉందో చింత చిగురు అయితే. నాకైతే నోరూరిపోతుంది. ఇప్పుడే చింత చిగురునైతే కోసేసుకొని తినాలనిపిస్తుంది. కూర చేయకుండానే ఉత్త చింత చిగురే తినాలనిపిస్తుంది నాకైతే. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి చెట్టు అంతా చింత చిగురుతోనే ఉంది. ఇదంతా చింత చిగురే, అంతా చింత చిగురే. ఇది చూడండి చెట్టు అంతా చింత చిగురుతోటి బాగుంది. వర్షం వచ్చింది కదా, తెంపే కొద్దీ చింత చిగురు అయితే వస్తూనే ఉంది. మన తోటలో చిన్న చెట్లు నా అంతున్న ఈ చెట్లు అయితే ఇది చింత చిగురు కావాలని పెద్ద చెట్లు అయితే మనం కొయ్యలేమని చెప్పి చిన్న చెట్లు అయితే మనకు అందుబాటులో ఉంటాయి. మనం ఎప్పుడంటే అప్పుడు కోసుకోవచ్చు కదా. అందుకే దీన్ని అయితే నేను చాదుకుంటున్నా. ఇదో చిన్న చెట్టు, దీనికి తక్కువనే ఉంది చింత చిగురు. వీటికైతే చాలా ఎక్కువగా ఉంది చింత చిగురు. ఓకే ఫ్రెండ్స్, మా చింత చిగురు మీకు నచ్చిందా? బాయ్.